Praise the Lord. నేటి అనుదిన వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పద్నాలుగవ చరణం. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదికి దాన్ని వెంటాడుము. ప్రియ దేవుని పిల్లలారా, ఈ దినములలో సమాజము ప్రజలు ఎలా ఉన్నారనంటే ప్రతి ఒక్కరూ ఇతరులకు కీడు చేయాలి అని పరుగెత్తేవారిగా ఉంటూ ఉన్నారు. వారి వారి ఉనికిని నిలుపుకునేందుకు ఇతరులకు హాని చేసేందుకు సహితం ఎవరు వెనుదిరగటం లేదు. కానీ దేవుని పిల్లలమైన మనము అలాగ ఉండకూడదు. వీలైనంత వరకు మేలు చేయుటకు ప్రయత్నం చేయాలి. నిత్యము సమాధానము వెదికే వారిగా మనం ఉండాలి. దేవుని పిల్లలు ఎవరికి హాని చేయరు అని, ఎవరికి అపకారము తలపెట్టరని, అందరూ దేవుని నామమును స్తుతించే వారముగా మనము ప్రవర్తించాలి, నడుచుకోవాలి. ఆమేన్.